Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కూటమి ప్రభుత్వం రైతుల ప్రజల పక్షపాత ప్రభుత్వం, కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు. కూటమి ప్రభుత్వం రైతుల ప్రజల పక్షపాత ప్రభుత్వమని కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు. కొవ్వూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చెక్పోస్ట్ వద్ద ఏర్పాటు చేసిన pilot project ఈ పోస్ యంత్రాన్ని JC.S చిన్నరాముడితో కలిసి కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ రైతులు పండించిన పంటలను ఇతర ప్రాంతాలకు తీసుకువెళ్లేటప్పుడు మార్కెట్ కమిటీ కట్టే పన్ను గతంలో నగదు రూపంలో చెల్లింపులు జరిగేవన్నారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు గాడిలో పెట్టేందుకు అన్ని విధాలుగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. ఇక నుంచి పన్ను వసూళ్లు డిజిటల్ నగదు రూపంలో రైతులు చెల్లించాల్సి వస్తుందన్నారు. కొవ్వూరు ఏఎంసీ ద్వారా ఈ ఏడాది ఒక కోటి అరవై లక్షల అరవై రూపాయల పన్ను వసూళ్ల రూపంలో వసూలైందని అన్నారు. కాపవరంలో అసంపూర్తిగా ఉన్న గోదాం నిర్మాణాన్ని పూర్తి చేసి చుట్టూ ప్రహారీ నిర్మాణానికి చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో R D O Rani Susmitha, tahsildar A D marketing M Sunil Vinay, ఉన్నత శ్రేణి కార్యదర్శి T Srinivasulu, Axis bank branch head Satya Suresh తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి అటు తిరిగి.
నెట్వర్క్ ఏది బాగుందో చూసుకోండి. ఏరియాలో, సరౌండింగ్ ఏరియాలో నెట్వర్క్ ఏది బాగుందో. రైతులు పండించినటువంటి పంటలు మన ప్రాంతంలో పండించుకొని ఇతర ప్రాంతాలకు తీసుకెళ్లేటప్పుడు వ్యవసాయ మార్కెట్ కమిటీల ద్వారాగా ఏదైతే వ్యవసాయ మార్కెట్ యొక్క అభివృద్ధి కోసం, రైతుల యొక్క అభివృద్ధి కోసం, వారి సంక్షేమం కోసం ఏదైతే పన్ను వసూలు చేసేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది ఈరోజు ఇప్పటి వరకు కూడా మాన్యువల్గా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మాన్యువల్గా డబ్బులు కట్టించుకుని పన్నులు వసూలు చేసే కార్యక్రమం ఉంది. దానిని డిజిటల్ చేయాలని చెప్పిన ఒక మంచి ఆలోచనతోటి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారైనటువంటి శ్రీమతి ప్రశాంత్ గారు మొదటిసారిగా మన కొవ్వూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి మార్కెట్ యార్డు వసూలు డిజిటల్ రూపంలో ఈ యొక్క పన్నులు వసూలు చేసే కార్యక్రమం చేయాలని చెప్పిన తలంపుతో ఏర్పాటు చేసినటువంటి దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన జే జాయింట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా ఆర్డీఓ మేడం గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ఇతర నాయకులకు, అదేవిధంగా పత్రికా సోదరులకు, ప్రభుత్వ ఉద్యోగులకు, మార్కెట్ యార్డ్ కమిటీ వారు ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఒక మంచి ఆలోచనతో, ఎందుకంటే మారుతున్నటువంటి టెక్నాలజీకి అనుకూలంగా ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఫోన్పే, గూగుల్ పే లేదా ఇతర నెట్ బ్యాంకింగ్ ద్వారాగా మనం ఏదన్నా వస్తువు కొనుక్కున్నా కానీ, కూరగాయల దగ్గరికి వెళ్ళినా, కనీసం టీ షా టీ తాగడానికి వెళ్ళినా సరే అంతా కూడా ఇవాళ అన్ని కూడా డిజిటల్ చేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి మారుతున్నటువంటి టెక్నాలజీకి అనుకూలంగా మనం కూడా ఇవాళ ఎవరి చేతిలో కూడా నిజంగా చెప్పాలంటే జేబులో ఎవరు కూడా డబ్బులు పెట్టుకోకుండా ఫోన్ ద్వారాగానే అన్ని పేమెంట్లు కూడా చేసుకుంటున్నటువంటి పరిస్థితుల్లో దీన్ని ఒక టెక్నాలజీ రూపం ఏదైతే డెవలప్ అవుతుందో అనుకూలంగా కూడా దీన్ని మార్చాలని చెప్పిన ఆలోచనతోటి ఇవాళ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మనం ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం నుంచి ఈ రోజు మనం టోల్ ప్లాజా దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క చెక్ పోస్ట్ దగ్గర ఈ కార్యక్రమాన్ని ఈరోజు మనం ప్రారంభించుకోవడం చాలా శుభ పరిణామం. ఖచ్చితంగా ఇప్పటికీ సంవత్సరంలో కోటి అరవై నాలుగు లక్షల రూపాయలు మన కొవ్వూరు మార్కెట్ ద్వారా కూడా అమౌంట్ ఈ పన్నుల రూపంలో ఇది వసూలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇది మంచి డెవలప్మెంట్ తోటి ముందుకెళ్తూ ఉన్న పరిస్థితులు మార్కెట్ యార్డు. రాబోయేటువంటి రోజుల్లో కూడా ఎక్కడైతే మన కాపారంలో ఉన్నటువంటి మార్కెట్ యార్డుకి సంబంధించిన సైట్ ఏదైతే ఉందో దాని చుట్టూ కూడా ప్రహారీ అది పూర్తి చేసి గతంలో కొంత కట్టున్నారు, దాన్ని పూర్తిగా కూడా పూర్తి చేసి ఒక గొడవ ఉంది, దాన్ని ఇంకో గొడవ కూడా సగం పూర్తి అయ్యి ఆగిపోయిన పరిస్థితి ఉంది, దాన్ని కూడా పూర్తి చేసి తిరిగి మళ్ళీ అక్కడ ఆఫీస్ కానీ కావాల్సినటువంటి ఏదైతే ఆఫీస్ నడవడానికి కానీ మార్కెట్ యార్డ్ నడవడానికి కావాల్సినటువంటి అవసరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేసుకుని ఆదాయం పెంచేటువంటి విధంగా ఈ యొక్క మార్కెట్ యార్డ్ ద్వారా ఆదాయం పెంచుకుని ఆ వచ్చేటువంటి ఆదాయంతో రైతులు చేసేటువంటి పుంత రోడ్లు కానీ, రైతులకు సంబంధించి పొలాలు వెళ్ళేటువంటి పుంత రోడ్లు కానీ, అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి ఇతర అవసరాలు ఏవైతున్నాయో వాటికే ఖర్చు పెట్టి ఈ మార్కెట్ యార్డ్ని ఖచ్చితంగా మన జిల్లాలోనూ రాష్ట్రంలో కూడా ముందుకు వెళ్ళేటువంటి ముందంజకు వెళ్ళేటువంటి విధంగా చేద్దాం. ఇంత క్రితమే ఏడీ గారితో కూడా అదేవిధంగా ఆర్డీఓ గారితో కూడా సంబంధించి జేసీ గారితో కూడా మాట్లాడుతూ ఉన్నాం. ఖచ్చితంగా దీన్ని ముందు ప్రగతి పథంలో ముందుకెళ్ళాలి. ఎందుచేత వచ్చేటువంటి ఆదాయంతో ఒక బిజినెస్ రూపంలో కూడా దాన్ని చేసుకున్నప్పుడు ఆదాయం పెరుగుతుంది. ఒక పెట్రోల్ బంక్ కానీ, ఒక గ్యాస్ గోడౌన్ కానీ, ఒక సూపర్ మార్కెట్ కానీ ఏది అనుకూలంగా ఉంటే కనుక దాన్ని పెట్టుకుని మనం బిజినెస్ చేసుకుంటూ ముందుకెళ్తే కనుక వచ్చేటువంటి ఆదాయంతో రైతుల యొక్క అభివృద్ధి కోసం వ్యవసాయానికి సంబంధించినటువంటి దాని మీద దృష్టి పెట్టి డెవలప్ చేయాలని చెప్పిన ఆలోచనతోటి ఈ యొక్క వినూత్నంగా మొదటిసారి ఇక్కడ మనం కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు ఇక్కడ చేసాం. దీన్ని మొట్టమొదటిసారిగా మనకి ఇక్కడ తీసుకొచ్చి ప్రవేశపెట్టినటువంటి కలెక్టర్ గారికి, ఇక్కడ చేసినటువంటి జాయింట్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ దీన్ని ఖచ్చితంగా రైతు సోదరులందరూ కూడా ఈ నియోజకవర్గంలో కానీ ఇతర ప్రాంతాల నుంచి వెళ్ళినటువంటి రైతు సోదరులందరూ కూడా దీన్ని పూర్తిగా కూడా వినియోగించుకొని క్యాష్ అనేటువంటిది లేకోకుండా కూడా మనం డిజిటల్ రూపంలో మనం పేమెంట్లు చేసుకుంటూ మీ అందరికి కూడా అనుకూలంగా ఉంటుంది, సౌకర్యంగా ఉంటుంది అనే ఆలోచనతోటి దీన్ని తీసుకురావడం జరిగింది. కాబట్టి.